Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ప్రభుత్వం తరపున గొప్ప శుభవార్త అనేది ఈ రోజున రావడం అయితే జరిగిందండి. సో మన మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ఏ రోజున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో అలాగే ఆసరా పెన్షన్ ఖాతాలో డబ్బులు విడుదల అవుతున్నాయి, వాటి గురించి అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకుందామండి. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు కూడా కాస్త వచ్చేసి డబ్బులు పెండింగ్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఆ డబ్బుల గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. మీలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు కాంగ్రెస్ ప్రారంభిస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా లబ్ధి పొందాలో వాటి గురించి తెలుసుకుందాం. వీడియోని కాస్త లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్కి అనేది మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది కాంగ్రెస్ అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుందట. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నట్టు ప్రతి నెలకు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి మన మంత్రి సీతక్క గారు. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. ఈ మూడు లక్షల మందికి అయితే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా మూడు లక్షల మందికి అయితే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, అక్టోబర్ నెల నుంచి మాత్రమే డబ్బులు అయితే విడుదల అవుతాయట. అది కూడా గతం నుంచి ఎవరైతే పొందుతున్న అయితే ఉన్నారో రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు పాత పెన్షన్దారులు వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తారట. ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకి మాత్రం ఎలాంటి డబ్బులు అయితే రావని మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే ముందుగా వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయాలి అని ప్రభుత్వం అయితే అనుకుంటుందని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు తెలియజేయడం అయితే జరిగింది. సో కొత్త వాళ్ళు కూడా మనకైతే డిసెంబర్ నెల నుంచి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి అప్పటి నుంచి మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని మన ANU INFO YouTube ఛానల్కి, దాని ద్వారా మీరైతే పూర్తి సమాచారం ఏం కావాలనుకున్నా సరే వినడానికి అయితే బాగానే ఉంటుందండి.